కళ్యాణ్తో అయితే రాజు ఇలా అంటూ ఉంటాడు. ఏంటన్నయ్య వాళ్ళు చెప్పకపోతే నువ్వు చెప్పు, ఏమైంది, సగం చెప్పి ఆపేస్తావేంటి అని అంటూ ఉంటాడు. ఏంట్రా నీకు అప్పు కూడా ఫోన్ చేసి చెప్పలేదా? సరే అయితే చెప్తానని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏం లేదురా, అప్పుకి పెళ్లి చూపులు అని చెప్పారు, అదే చెప్పాలనుకుంటున్నాను. నిన్నటి వరకు ఏమో కానీ ఈ రోజు నుంచి అప్పు బాగుంటుందిలే, తనకి అబ్బాయి మంచివాడంట, బాగున్నాడంట, అబ్బాయికి అమ్మాయి నచ్చితే చాలు ఇక పెళ్లి చేసేయడమే అని అనుకున్నారు కావ్య వీళ్ళు, ఆ విషయమే అనేది అంటూ ఉంటాడు. అలాగైతే ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు కళ్యాణ్. ఏంటి అప్పుకి పెళ్లి చూపులా అని అయితే షాక్ అయి అలా చూస్తూ ఉంటాడు. అవునురా పెళ్లి చూపులు, అయినా ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయ్యి అప్పు కూడా నీకేం చెప్పలేదా, అదేంటి అనేది అంటూ ఉంటాడు. సరేలే వాళ్ళు చెప్పకపోతే ఏమి, అప్పుకి పెళ్లి చూపులు అంట కదా, ఇక అనామిక నోళ్ళు ఊర్లో అందరి నోళ్ళు మూతపడినట్లుగే వాళ్ళందరూ ఎన్ని అన్నారు నీకు కళ్యాణ్కి అప్పుకి ఎన్ని ఉన్నాయని, అవన్నీ ఇక్కడి నుంచి లేనట్లుగే ప్రశాంతంగా అప్పు పెళ్లి చేసుకుని వేరే అతనితో వెళ్ళిపోతుంది అనేది అంటూ ఉంటాడు. రాజిత అలా అనేసి కామ్గా ఉంటాడు. ఏంటన్నయ్య అప్పుకి పెళ్ళి అయిపోతుందా, తను ఒప్పుకుంటుందా అని అయితే కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు. అవునరా తనకు కూడా ఇష్టమేనంట అని అంటూ ఉంటాడు రాజు. మాటలకి షాక్ అవుతూ ఉంటాడు కళ్యాణ్.